Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు నా 37వ టాపిక్లో ప్రేమ అర్హత గల హృదయం పాత్ర అంటే క్యారెక్టర్ అని, లోపల ఉండేటువంటి భావం అని అర్థం. అక్కడ యాక్చువల్గా ఏంటంటే ప్రేమ యోగ్యమైన పవిత్రమైన పాత్రుని హృదయంలోనే ప్రకాశమవుతుంది, అంటే పుడుతుంది, కనబడుతుంది, వెలుగుగా జీవిస్తుంది. ఇందాక చెప్పిన దాన్ని మళ్ళీ చెప్తున్నాను. ఏమిటంటే సింహములు పాలు బంగారు పాత్రలు నిలవ ఉంటాయట. ఇతర పాత్రలో పోస్తే ఆ పాత్ర విరిగిపోతుంది, అంటే ఆ పాలు ఉండిపోతుంది, ఉండి పాడైపోతాయని. అదేవిధంగా అనంత రసరూప ప్రేమ మామూలు పాత్ర హృదయాలలో ప్రకాశం కాదు, దానికి దృఢమైన హృదయం అనే పాత్ర కావాలి అంటున్నాడు. ఇక్కడ ఏం చెప్పుకున్నారంటే, సో ఈ నిర్వచించలేని అనిర్వచమైన పాత్ర హృదయంలో ప్రేమ ప్రకటితమవుతుందని చెప్తూ ఉదాహరణ ఏం చెప్పాడంటే, సజ్జనుడు ఒకడు ఉన్నాడట. అతను భజనలో మైమరుస్తాడట, ఎగురుతూ గంతులు వేస్తూ పాడతాడట, నామ సంకీర్తన చేస్తాడట. కానీ ఇంటికి వెళ్ళి పని వాళ్ళని తిడతాడట. ఇటువంటి వ్యక్తి మనస్సులో శుద్ధ ప్రేమ ప్రకటితమవదు. సూత్రాలు చదవండి, నా దగ్గర ఆయన అంటున్నారు. ప్రేమలో ప్రియుడు తప్ప మరెవరూ అతని హృదయంలో చొరలేరు. ఇది మరి అర్హత హృదయం కాడని అర్థమవుతుంది ఇక్కడ. ఇప్పుడు జ్ఞానం ఉందనుకోండి, ఆత్మ బ్రహ్మ నుండి వేరుగా ఉండలేదు, అందుచేత ముందు హృదయాన్ని పవిత్రంగా ఉంచుకో అంటున్నాడు. ఇప్పుడు జ్ఞానులందరూ కూడా అంటే మిగతా వాళ్ళంతా కూడా ఆత్మస్వరూపులైనప్పుడు అందరిని ఎలా తిడతామండి? కాబట్టి శ్రద్ధాళువు, తత్పరుడు, ఇంద్ర దగ్గర కలవాడే జ్ఞానమును కరుహుడు, జ్ఞానం సంపాదించగలడు అని అక్కడ ఉవాచ. శమము దమము మొదలగు షట్ సంపత్తితో హృదయం పవిత్రమైతేనే జ్ఞానం కలుగుతుంది. మరి చిత్తశుద్ధి అంటే ఏమిటి అంటే పవిత్రమైన చింతన చేస్తే హృదయము పవిత్రము, లేదా అపవిత్రమైన చింతన చేస్తే చిత్తం ఏమవుతుంది ఇక మీకు తెలిసిందే. కాబట్టి ప్రియుని చింతన చేతనే అంతఃకరణ పవిత్రమవుతుంది ప్రేమలో. అది చక్కటి భావం చూడండి. ఏమిటి? ప్రియుని చింతన చేతనే అంతఃకరణ పవిత్రమవుతుంది ప్రేమలో. అయితే చిత్తమును పవిత్రంగా, స్వచ్ఛముగా, ఆర్ద్రతగా అంటే తడిసిన హృదయం అని సువాసనతో నింపుకొని అప్పుడు ప్రేమ ప్రకటితమవడానికి ఎదురు చూడు అంటున్నాడు. అందుకే హర్నాథ్ ఒక లెటర్లో చెప్తాడు అద్భుతంగా. ఈ సందర్భంలో హర్నాథ్ ప్రభు ఎంత బాగా చెప్పారంటే చూడండి, 3లో 1 లెటర్ 14 పేజీ 35లో ఏమంటున్నారంటే, అయ్యా హృదయములోని లాలసత ఆర్తి అనమాట, అంటే తడిసిన హృదయం. కాబట్టి హృదయంలోని లాలసతతో మాత్రమే ఆయనను పొందగలుగుతామని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. తప్పించుకుంటాడు, ఆయన చెప్పినట్టు చెప్పడు. <laughs> అది ఏదైనా వస్తువు లేదా వ్యక్తిని పొందాలని జీవికి లాలసత అమితమైపోతే, అంటే అవధులు దాటితే ఆ జీవి అంధుడైపోతాడు. దానితో అతడికి మంచి చెడు భవిష్యత్తు గురించిన చింత అనే వాటన్నింటినీ వదిలి పెట్టేస్తాడు. లాలస్త ఉన్న ఆ వస్తువు వ్యక్తి మీదనే అతని మానసిక దృష్టి లగ్నమైపోతుంది. దానిని పొందేందుకే నిరంతరాయంగా ఆలోచిస్తుంటాడు. క్రమేణా తన కామిత వస్తువును పొందగలుగుతాడు. ఇప్పటికే అనేక రోజుల పాటు కనులు తెరుచుకొని భ్రమించారు. ఇక ఒక్కమారు కనులు మూసుకొని వెదికి చూడండి అంటే దిక్కు దిక్కు శూన్యుడై ఇక నాకు రక్షణ ఉందా లేదా, నాకు ఎలా బతక, ఈ కాదు, లోన విజన్ ఓపెన్ కావాలి. చూడండి, ఒక్కసారి కనులు మూసుకొని వెదికి చూడండి, నితాయి తప్పక దయదలుస్తాడు. నితాయి అంతటితో కరుణా ప్రపూర్ణుడు ఉండగా ఇంకా చింత ఎందుకు? అందుకే కూలీవాని వలె నామం చేయమంటాడు. ఆధారపడాలి ఆయన మీద. కూలీవాడు కేవలం పని మీదే ధ్యాస. ఆ పని చేయకపోతే ఏమవుద్ది, వాడికి దక్కదు. కూలీవాడు ఎప్పుడు పని మీదే చింత. ఎంత బ్యూటిఫుల్గా చెప్తాడు, బ్యూటిఫుల్గా చెప్పాడు. చూడండి, నిర్జన నివాసాన్ని ప్రేమించండి. కృష్ణ ప్రసంగం తప్ప అన్య ప్రసంగాలు జరిగే చోట్లకు ప్రయత్నపూర్వకంగా విడిచిపెట్టండి. ఇదే నా ప్రార్థన. మనం క్షమించండి, ఇప్పటికైనా మనం ముచ్చట్లు మానేమా? కనీసం ఆ టీవీ చూడటం మానేమా? ఇంకా మనకి ఎలా దక్కుతాడండి ఆ ప్రేమ ప్రభు, ఎలా దక్కుతాడు అంటున్నాడు. తన కోసమే నీవు వ్యాకులత చెందుతున్నాడని తెలిసిన పరమాత్మ ఇక నీ హృదయంలో తొంగి చూస్తాడు. ఇంకా ఏ ఇతర విషయాలను కోరినా అతడు నీలో చేరడు. చేరడు. ప్రేమ కూడా పరమాత్మ లాంటిదే. కాబట్టి ప్రేమ కూడా నిజమైన తపన వచ్చినప్పుడే స్పందిస్తుంది. నిజమైన ప్రేమ స్పందించని హృదయంలోనికి రాను కూడా రాదు ఆ ప్రేమ. చూడండి, ఇప్పుడు ఉదాహరణకి రాముడు లభ్యమవుతాడు, రాము లభ్యమవుతాడు, రామదర్శనం వస్తుంది, కలుగుతుందని ఉత్కంఠ ప్రతీక్ష ఆశ కలిగినప్పుడే ప్రేమ ప్రకాశిస్తుంది చిత్తములు. అదే శబరికి జరిగింది అంటున్నాడు. ఇప్పుడు చెప్పుకున్నది మన ప్రభు కూడా అంతే. ఇదే మన ప్రభు అద్భుతమైన బోధన. అలాగే లీలామృతంలో కూడా ఏం చెప్పాడు చూడండి. హరనాథ్ ఇంకేమీ చేసినా చేయకపోయినా ఆ బృందావన గోపాల బాలుడు గోపాల్ తన ఎడ నిస్వార్థమైన నిష్కపటమైన ప్రేమను హృదయంలోనికి వ్యక్తం చేసుకుంటున్న వారికి తనను తాను ఎంత చౌకగా అమ్ముకుంటున్నాడో మనకు విశదంగా చూపించారు. ఏమక్కల, please accept as your last son, నన్ను కడగొట్టు బిడ్డగా స్వీకరించండి అయ్యా. చూడు ఎంత చక్కగా అమ్ముకుంటున్నాడు మనకి ఆయన. మనం తరచూ చెప్పుకుంటున్న ఆ బృందావన ఖేల ప్రేమలోనే ఉంది. ప్రేమయే బృందావనం యొక్క ప్రాణం, దాని ఆత్మ కూడా ప్రేమయే. అక్కడ ప్రేమ తప్ప మరొకటి ఉండలేదు, వృద్ధి చెందలేదు. ఇక్కడ మనం ఎంతో విలువను ఇస్తున్న పుణ్యం అనేది బృందావనంలో చలామణి కాదు.
దాన్ని గౌరవించేవారు అక్కడ ఎవరు లేరట. సృష్టులన్నింటినీ ఏర్పరిచిన బ్రహ్మయే మానవుడిగా అగుపడిన బృందావన బాలుని అర్థం చేసుకోలేకపోయాడు. అతన్ని మోసం చేయలేకపోయాడు. చూడండి, చివరికి ఉన్నాడు, నాకెందుకు ఈ బ్రహ్మ పదవి, మీరు సంచరించే ఆ అడుగుజాడలో ధూళినైనా చాలు, లేదా గడ్డిపోచైనా చాలు అనుకున్నాడు. అలాగే వైకుంఠంలోని శ్రీ నారాయణుని వక్షస్థల నివాసం అని శ్రేష్టమైన ఆనుకూల స్థితిలో ఉన్న లక్ష్మీదేవి కూడా తనకు అన్ని సంపదలు ఆకర్షణ ఉన్నప్పటికీ తన ఇచ్ఛానుసారంగా ఆ బాలుణ్ణి తన ఆధీనంలోనికి తెచ్చుకోలేకపోయింది. ఘోరమైన తపస్సుతో కూడిన సాధనను, ధ్యానాన్ని అతనిని అదుపులో పెట్టుకోగలమో అని ప్రయత్నం చేసింది లక్ష్మీదేవి. కానీ ఏమాత్రం పాండిత్యం, నాగరికత లేని ఒక సాధారణ గోపవనిత అయిన యశోద మాత్రం నిస్వార్థమైన ప్రేమ యొక్క ఆ శక్తితో ఆయనను ఒక సాధారణమైన తాటితో బంధించవేయగలిగింది. అదే దామోదరుడు అంటారు. దామోదరుడు, దామం అంటే ఏమిటి? తాడు. ఉదయంలో ఉదరం అంటే ఆయన పొట్ట అంటే ఏమిటి? కట్టలేకపోయింది. చివరికి ప్రేమ కట్టుబడ్డాడు. అందుకని ఆ లీలకు, ఆ అమ్మ తల్లికి గుర్తుగా ఆ ఉదరం మీద మచ్చ వేసుకున్నాడు. అదే దామోదర లీల. చూడండి, నిష్కపటులైన తన భక్తులకు అందకుండా ప్రేమ ప్రభు దీనిని దాచుకుని పట్టుకుని ఉండలేడు, ఉంచలేడు. సరికదా వాళ్ళ యొక్క తీవ్రమైన ఆకాంక్షను తీర్చకుండా ఆయనకు కుదురుగా ప్రశాంతంగా ఉండను ఉండలేడు, కూర్చోను లేడు. వాళ్ళు కలిగిన రవంత నొప్పి అయినా ఆయన తీవ్రంగా బాధిస్తుంది. ఈ యొక్క శ్రీమద్ భాగవతం దశమస్కందం 9వ అధ్యాయం 13 శ్లోకం 15 శ్లోకాలు ఇది బాగా చెప్పారు. మనకి లీలామృతంలో 227 పేజీలో ఈ యొక్క మ్యాటర్ ఉంది. అందుకే ప్రభువు కూడా చూడండి, హృదయ యవనాంకురాన్ని ఎలా అందుకోవాలో అన్న సూచించారు. ఈ యవనాంకుర స్థితి మనలో ఎప్పుడు వస్తుందని ప్రభు ఎదురు చూస్తున్నాడు, గడప వద్ద నిలబడి చూస్తున్నాడు అంట. Beautiful, beautiful. అందుకని ఏం చెప్తున్నారంటే, ఈ మార్గాన్ని ఎవరు చూపిస్తారంట? శ్రీ రూప సనాతన జీవ రఘునాథ దాస రఘునాథ భట్ట గోపాల్ భట్ట అనే ఆరుగురు గోస్వాములకి దారి చూపిస్తారట. అసలు ఆ పేరు ఉచ్చరించిన చాలంట మానవ పవిత్రం అవుతారట. అందుకని మహాత్మ సాంగత్యం దొరకలేదా? ఆ పుస్తకాలు చూడండి, చదవండి, అవే సాంగత్యం. కాబట్టి వ్యర్థమైన జ్ఞానం కోసం ఉన్న దాహాన్ని వదులుకోవయ్యా. ప్రేమని ఇచ్చకే మనల్ని మనం అప్పగించుకోవాలి, అలా బ్రతకాలి. ఆయనను చేరడానికి ప్రయత్నించడం చాలా మంచిది అంటున్నాడు. చూడండి, ఇంకా ఏం చెప్తున్నాడు? వ్రజలోని జనులు తపస్సు, యోగము, విగ్రహాలను ఎన్నడూ అభ్యాసం చేయలేదు, ఆదరించలేదు. క్లియర్గా చెప్తున్నాడు, నాకు వైదీ భక్తినే ఇస్తున్నారు జనులంతా కూడా అని మొత్తుకుంటున్నాడు. ఈ లోకంలో జనులంతా నాకు కర్మానుష్ఠాన భక్తినే, శాస్త్రం చెప్పిన విధి విధి పూజ విధానాలు సమర్పిస్తున్నారు. వైది భక్తి ద్వారా వ్రజభావం అభ్యం కాదు, లభ్యం కాదు అని చెప్తున్నారు. చూడండి, చదవండి. వ్రజములోని జనులు తపస్సు, యోగము, విగ్రహాధనలు అభ్యాసం చేయలేదు, ఆచరించడం లేదు. వారి జీవితంలో కర్మానుష్ఠాన సంబంధమైన పుణ్యములు ఏవీ ప్రోగు చేసుకోలేదు. ఆత్మజ్ఞాన సముపార్జనకి వారు ఏమీ అధ్యయనం చేయలేదు అని మనకు తెలుసు. కేవలం నిరక్షరాస్యులు, ఏ విభూతి లేదు. మరి కాబట్టి శక్తి సమంతుడిని కృష్ణుడు ఎలా ఉంటాడో ఎరుగరు. వారు తెలిసింది ఒక్కటే, ఆయన తమ నందాత్మజనుడియే, నందకుమారుడనియే, అయినా తమను ప్రేమిస్తున్నాడు అనియే. అయినా వారితో శాశ్వతంగా ఉండిపోవాలనేదే అదే తనకు శ్రేష్టమైన ఆనందాన్ని ఇస్తుందని ప్రభు చెప్పారు. ఒక్క భావన. అందుకని మనం ఏం చేయాలా? అతనితో సంబంధం ఏర్పరచుకోవాలా ఫస్ట్. సంబంధ బాంధవ్యములు ఏదో విధంగా కల్పించుకోవాలి. కాబట్టి బ్రహ్మజ్ఞానులకు బ్రహ్మానంద అనుభవం ఇచ్చినట్టు అఖండ అద్వయ పరబ్రహ్మ స్వరూపుడును, భగవన్ మాయామోహిత జీవులకు మనుష్య శిశురూపుడును అయినా భగవంతుడగు కృష్ణునితో కలిసి అనేక జన్మల పుణ్య విశేషముల గొల్ల పిల్లలు ఆడుకున్నారు, విహరించారు. మరి ఏమిటో మనకు అర్థమే కాదు. మరి సమస్త లోకములకు ప్రభు అయిన శ్రీకృష్ణమూర్తికి సైన్యమిచ్చి లాలించుటకు యశోద ఎట్టి నోములు నోచినదో, ఏమి నోచినొచ్చిందో అని అడుగుతుంటారు. ఆ శ్రీకృష్ణ కుమారునిగా పెంచుకుని భాగ్యం లభించుటకు ఈ నందుడు ఎట్టి పుణ్యం చేసినో నాకు తెలియదు, తెలియచేయండి అంటున్నాడు. బ్రహ్మ గాని శివుడు గాని లక్ష్మీదేవి గాని పొందలేని ఆ అందమును తల్లి అని యశోద ఎలా పొందగలిగిందో చెప్పమంటున్నాడు. చూడండి, బ్యూటిఫుల్. అసలు మన బృందావన్ బాలగోపాల్ తనను గురించి అలాంటి నియమాలను అవరోధాలను ఏమీ ఏర్పరచుకోలేదు. ఆయనకి ఎవరితోనూ వ్యాపార వ్యవహార శైలి సంబంధాలు లేవు. ఆయన సంబంధాలన్నీ వ్యక్తిగతమైనవే. వ్యాపారం వినిమయం అనేది బృందావనంలో ప్రవేశించలేదు. అందుకే నామా నమ్మవద్దు, కొనవద్దు అని మొత్తుకుంటున్నాడు. పరిశుద్ధమైన నిష్కపటమైన హృదయంతో పలికిన ఒక్క మాట, ఒక్క మాట అర్పించిన చిన్న మధుర పదార్థం. అందుకే అని ఉంటున్నాడు, తోయం ప్రేమతో కనీసం బతినాడవయ్యా, తినవయ్యా, తిన అడగవయ్యా. అందుకని హృదయంతో పలికిన ఒక్క మాట కృష్ణాను నోరారాను ఒక్కసారి చాలంటున్నాడు అంతే. అది ఎలా ఉంటుంది? ఆ బిడ్డ గులకరాళ్ళు ఏరుకుంటూ ఏరుకుంటూ పొరపాటున ఎట్లనో ఒక్క కలకంట ముక్క లోపలికి వెళ్ళిందంట. ఇంక దానికోసం వెతుకుతూ ఉందంట. అందుకే ఒక్కసారి రుచి చూడండి, ఒక్కసారి రుచి చూడండి కృష్ణ అని. బ్యూటిఫుల్. హృదయంతో పలికిన ఒక్క మాట, అర్పించే చిన్న మధుర పదార్థం చాలు. అది ఆయనను మన వద్దకు వచ్చేందుకు ఆయనకు ప్రేరణ ఇస్తుంది. గోపాల్ కృష్ణుడుగా గోపికలతో ఉన్నప్పుడు జిత్తులు మారి నో డౌట్ చేజారిపోయేవాడే. కానీ జాగ్రత్తగా వినండి, తన సేవకులతో తోటి ఆటగ్రహణ తల్లిదండ్రులతో అతను ఎల్లప్పుడూ అలా ప్రవర్తించడు. That is చిలిపి కృష్ణుడు, that is గోపాలకృష్ణుడు, that is Brindavana కృష్ణుడు. ఆయన ప్రియురాలిగా ఉండేందుకు వీలైన కిశోరి భావదేహాన్ని పొందగలగడానికి అనువైనంత ఉన్నతంగా నీ ఆలోచనలు, భావాలను తీర్చిదిద్దు. కనీసం భావాలు పెంచుకోలేకపోయినా కనీసం ఆయన పరిచారికగా తయారు కాకుండా నిన్ను ఈ జగత్తులో అడ్డుకోగలిగింది ఏది లేదు కదా. ఆయన సేవకుడు ఉండటానికి అభ్యంతరం ఏమిటి మీకు చెప్పండి అని అంటున్నాడు. ఇక్కడేమో అడ్డుకోలేదు కదా. కాబట్టి నీ యొక్క ఆందోళన, బాధ్యతల బరువు అంతటిని ఆయన భుజాల మీదకి ఎత్తేసాయి. అమ్మాయి ఆయన ఉన్నాడు అనే భావం కలిగిన చాలండి. ఇంకా అది వర్ణించడమే కష్టం. ఎత్తేసాయి. నిశ్చింతైన మనసుతో నిర్భయంగా ఆయన నీకు అప్పగించిన సేవ చేసుకుంటూ ఉండు. అతడు కేవలం బాలుడేనని అతని వద్ద ఏదో చిన్న మురళి తప్ప మరి ఆయుధం లేదు కదా, నేను రక్షించడేమని అనుమానం వద్దు. ఎందుకంటే దాన్ని చూడండి, ఆయన కేవలం తల్లి ఒడిలోని బిడ్డగా నున్న వయసులోనే శిశుఘాతికి అయిన పూతన యొక్క ప్రాణాన్ని కూడా ఆమె పాలతో పాటు పీల్చేశాడా లేదా నీకు తెలీదా? చిన్నపిల్లడు రక్షణ చేయలేడు అనుకోబాక. అలాగే తర్వాత చాలా కొద్ది కాలానికి బృందావనంలో శాంతిని శుభ్రంగా ఏం చేశాడు? ఎవరినైనా అస్తవ్యస్తం ప్రయత్నించాడా? వాళ్ళని కేవలం ఆడుకున్నట్టుగా లీలా మాత్రమే చంపేస్తాడు. నీకు తెలీదా? కాబట్టి 7 సంవత్సరం బాలుగా ఉన్నప్పుడే ఆయన ఏమైతాడు? గోవర్ధన పర్వతాన్ని ఎత్తేసాడా లేదా? ఎడమ చేత ఆఫ్టర్ ఆల్ 7 రోజులు ఎత్తేసాడు. Kusumahara Kusumahara చూడండి, ఆయన ప్రేమించండి, ఆనందపడండి, ఏమక్కర్లా. ప్రేమ ప్రేమ ప్రేమ, ఒక బంధాన్ని స్థాపించుకోండి. Establish relation with him. ఏదో విధంగా ఆయన ఎన్నిసార్లు చెప్పాడు.